హలో అందరికీ, అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా ఇడ్లీ పిండి ఉంటే అందులో కొంచెం జొన్న పిండి, కొంచెం రాగి పిండి, బియ్యం పిండి వేసి అయితే బోండాలు వేసాను. చాలా బాగా వచ్చాయి. లోపల మెత్తగా సాఫ్ట్గా, పైన క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వచ్చాయి. మా పిల్లలైతే కరకరలాడుతుంటే చాలా బాగుంటాయి అంటారు. అందులో దీనికి కాంబినేషన్ పల్లి చట్నీ, కారపొడి. చాలా బాగున్నాయండి బోండాలు. ఇందులో కొంచెం జొన్న పిండి, రాగి పిండి, బియ్య పిండి వేసాను కాబట్టి సోడా ఉప్పు కూడా ఏమీ వేయలేదు, అయినా కానీ చాలా బాగా వచ్చాయి. అలాగే నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉంటాను, బాయ్ మరి.